అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం నిజమైన శ్రీమంతులు ఎవరు అన్న దాని గురించి మనం ఈరోజు మాట్లాడదాం. ఈ సమాజంలో అన్నీ కూడా డబ్బుతో కొనేటువంటి పరిస్థితి ఉండదు. డబ్బుతో కొన్ని మాత్రమే సమకూరుతాయి. కొన్ని డబ్బుతో సంబంధం లేకుండా మనం సంపాదించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏంటి, ఏది డబ్బుతో మనం కొనలేము, అటువంటి సంపదను మనం ఏ రకంగా సంపాదించుకోవాలన్న దాని గురించి మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా మనిషికి ఆరోగ్యం విషయం కనుక మనం చూస్తే డబ్బున్నంత మాత్రం చేత ఆరోగ్యం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదు. ఆరోగ్యాన్ని మనం సంపాదించుకోవాలి, పరిరక్షించుకోవాలి. మనం తినే తిండి నుంచి, మనకు ఉన్నటువంటి అలవాట్ల వలన మనం ఖచ్చితంగా ఆరోగ్యాన్ని మనంతట మనమే పరిరక్షించుకోవాలి. ఈరోజు నా దగ్గర చాలా డబ్బు ఉంది కాబట్టి ఆరోగ్యాన్ని వెళ్ళి కొనుక్కొని వచ్చుకుందాం అంటే అది సాధ్యపడేది కాదు. అందుకని ఆరోగ్యాన్ని ఎవరైతే సంపాదించుకోగలుగుతారో వాళ్ళు నిజమైనటువంటి శ్రీమంతులు అవుతారు. ప్రేమ, ఈరోజు చూస్తున్నాం సమాజంలో ఉన్నటువంటి ప్రేమలన్నీ బూటకపు ప్రేమలే. డబ్బుంటే ప్రేమ ఉన్నట్టుగా కనిపిస్తుంది, అంటే నటిస్తారు. ఆ డబ్బుతోనే మనం ఆ ప్రేమని కొనుక్కునేటువంటి ప్రయత్నం కూడా చేస్తాం. సో డబ్బుతో ప్రేమను కొనుక్కున్నది అది నిజమైనటువంటి ప్రేమ కాదు. నిజమైనటువంటి ప్రేమ మనం సంపాదించాలి అని అంటే మన ప్రవర్తన లేదా వాళ్ళ పట్ల మనం చూపించేటటువంటి కన్సర్న్ ఏదైతే ఉందో దానివల్ల మాత్రమే నిజమైన ప్రేమను మనం పొందగలుగుతాం. సో అందుకని ప్రేమను కూడా డబ్బుతో మనం కొనలేము. నిజమైనటువంటి ప్రేమను సంపాదించుకోవటానికి మన వ్యక్తిత్వాన్ని మనం ఎలా ఉపయోగించుకుంటున్నాం, మన మాట తీరు ఎలా ఉపయోగించుకుంటున్నాం, ఎదుటివారి పట్ల మన యొక్క ప్రవర్తనా తీరు ఎలా ఉంది, ఇదన్నీ కూడా మనం చెక్ చేసుకోవాలి. అటువంటి సంపదను మనం సంపాదించుకోగలిగినప్పుడు మాత్రమే మనం శ్రీమంతులు అవుతాం. జ్ఞానం, పుస్తకాలు చదవడం ద్వారా లేదా స్కూల్స్కి వెళ్ళటం ద్వారా జ్ఞానాన్ని మనం సంపాదించుకుంటాం. కానీ అనుభవపూర్వకంగా మనం సంపాదించుకున్నటువంటి జ్ఞానమే నిజమైనటువంటి జ్ఞానం ఉంటుంది. జ్ఞానంతో పాటు ఇంగిత జ్ఞానం, ఇది కూడా ఇంగిత జ్ఞానం కూడా మన డబ్బుతో పెట్టి కొనుక్కుంటూ వచ్చేది కాదు. మన యొక్క ప్రవర్తన తీరును బట్టి లేదా ఈ సమాజాన్ని మనం అర్థం చేసుకున్నటువంటి తీరును బట్టి, మనం ఈ సమాజం నుంచి నేర్చుకున్నటువంటి పాఠాల నుంచి ఇంగిత జ్ఞానం అనేది వస్తుంది. సమాజం చాలా కట్టుబాట్లతో ఉంటుంది. ఎక్కడ ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో నిర్దేశించబడి ఉంటుంది. అది ఎక్కడ పుస్తకాల్లో ఉండదు.
అది మన యొక్క సంస్కృతి, మన యొక్క సాంప్రదాయాలు, వాటిని మనం గౌరవించగలిగినప్పుడు ఆ ఇంగిత జ్ఞానం అనేది మనకు వస్తుంది. ఎక్కడ నవ్వాలో అక్కడే నవ్వాలి, ఎక్కడ ఏడవాలో అక్కడే ఏడవాలి. అటువంటి ప్రవర్తన మన దగ్గర ఖచ్చితంగా ఉండి తీరాలి. అలా ఉన్నప్పుడు అప్పుడు మనం నిజమైనటువంటి శ్రీమంతులు అవుతాం. అలా మనం ఉండడానికి ప్రయత్నం చేయాలి. గౌరవం సంపాదించుకోవటం, ఇది కూడా డబ్బు పెట్టి కొను కొనుక్కొని వచ్చేటటువంటిది కాదు. గౌరవం అనేది మనం ఎదుటి వ్యక్తికి ఇచ్చినటువంటి గౌరవాన్ని బట్టి మనకి గౌరవం తిరిగి సంపాదించుకోవటం అనేది ఉంటుంది. సో ఆ గౌరవాన్ని కూడా మనం పొందగలిగితే అప్పుడు మనం నిజమైనటువంటి శ్రీమంతులు అవుతాం. అలాగే నమ్మకం, ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఎదుటి వ్యక్తి దగ్గర మనం నమ్మకంగా ఉండగలగటం, ఆ వ్యక్తి మన పట్ల ఉంచుకున్నటువంటి నమ్మకాన్ని కాపాడుకోగలగటం, ఇది మనం ఖచ్చితంగా చేయాల్సినటువంటి పని. నమ్మకం లేకపోతే బంధం చాలా బలహీనపడిపోతుంది. నిజంగా ఆ బంధంలో కలిసి ఉండేటువంటి పరిస్థితి ఉండదు. కలిసి ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా మనశ్శాంతి అనేది ఉండేటువంటి పరిస్థితి ఉండదు. ఈ నమ్మకాన్ని మనం సంపాదించుకోగలిగినప్పుడు అప్పుడు నిజమైనటువంటి శ్రీమంతులు అవుతాం. సో ఇలా గౌరవాన్ని, నమ్మకాన్ని, ఆరోగ్యాన్ని ఇవన్నిటినీ కూడా మనం డబ్బు పెట్టుకునేటువంటి పరిస్థితి కాదు. ఈరోజు చాలా కీలకమైనటువంటి అంశం ఏంటంటే మనిషికి ప్రశాంతత అనేది లేదు, ప్రశాంతంగా కూర్చునేటువంటి పరిస్థితి లేదు. ఈ ప్రశాంతత, మానసికంగా ప్రశాంతంగా ఉండగలగటం, ఉన్న దాంట్లో సంతృప్తి పడటం, ఇవి చాలా కీలకమైనటువంటి అంశాలు. ఈ ప్రశాంతత కూడా వెళ్ళి మార్కెట్లో కొనుక్కునేటువంటి వస్తువు కాదు, మనంతట మనం తెచ్చుకోగలిగింది. మన ఆలోచన ధోరణిని బట్టి మనం తీసుకున్నటువంటి విధానం, అంటే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను చూసేటటువంటి కోణం, ఇది చాలా క్లియర్గా మనం అర్థం చేసుకోవాలి. జీవితం మీద ప్రతి మనిషికి ఒక సరైనటువంటి అవగాహన ఉన్నప్పుడు మాత్రమే మనకు మానసిక ప్రశాంతత అనేది దొరుకుతుంది. ఏది కూడా శాశ్వతం కాదు అనేటువంటి వాస్తవాన్ని తెలుసుకోగలగాలి. మంచి చేసేటటువంటి ఏదైతే ఉందో ఆ మంచి మాత్రమే ఇక్కడ ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మనందరం కూడా అర్థం చేసుకోగలగాలి. అందుకని డబ్బు వెంట మాత్రమే పరిగెట్టి ఆ డబ్బు సంపాదించడం కోసం వీటన్నిటిని వదిలేసుకుంటే, అంటే వ్యక్తిత్వాన్ని వదిలేసుకొని కపట ప్రేమను చూపిస్తూ లేని గౌరవాన్ని ఉన్నట్టుగా మనం ప్రకటించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ, ఏదైనా సరే నాకు వచ్చేస్తుంది, నేను డబ్బు సంపాదిస్తే చాలు అని ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేసేసి మనల్ని మనం పట్టించుకోకుండా, లేదా ఎదుటి వ్యక్తిని మోసం చేసి దగా చేసి నమ్మకం అన్నదానికే అసలు ఎక్కడ కూడా విలువ ఇవ్వకుండా కనుక ముందుకెళ్తే మనం శ్రీమంతులు కాలేము. మనిషికి విలువలు చాలా ప్రధానమైన అంశం. ఎవరైతే విలువల్ని కాపాడుకోగలుగుతారో, విలువలంటే మనం ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండేటువంటి తీరు, పెద్దల పట్ల ఎలా ఉండాలో, చిన్నవాళ్ళ పట్ల ఎలా ఉండాలో, జంతువుల పట్ల మన ప్రవర్తన, ప్రకృతి పట్ల మన ప్రవర్తన, ఇవన్నీ కూడా మన యొక్క జీవన విధానం. ఈ విలువల్ని ఎవడైతే కాపాడుకోగలుగుతారో వాళ్ళు నిజమైనటువంటి శ్రీమంతులు అవుతారు. కొంతమంది ఉంటారు, ఒక సాధారణమైనటువంటి మనిషి రోడ్డు మీద వెళ్తుంటే చాలామంది గౌరవంగా వాళ్ళని గౌరవించే పరిస్థితి ఉంటుంది. ఎలా వచ్చింది? ఆ మనిషి జీవించేటటువంటి విధానం, ఆ మనిషి ఆలోచించేటటువంటి విధానం, ఆ మనిషి నలుగురికి ఉపయోగపడే విధంగా చేసినటువంటి పనులు, దానివల్ల గౌరవం వచ్చింది. డబ్బు ఉండడం లేకపోవడం అక్కడ నిజమైనటువంటి విషయం కాదు. ఈరోజు మనం ఈ తాత్కాలికమైనటువంటి వాటి కోసం ప్రాధాన్యత ఇచ్చేస్తూ అధికారం ఉంటే గౌరవం వస్తుందని ఆ అధికారం సంపాదించుకోవడం కోసం అడ్డదారులు తొక్కి ముందుకెళ్ళిపోతే అది నిజమైనటువంటి గౌరవం సంపాదించినట్టు కాదు. ప్రేమ విషయంలో కూడా అంతే. ఎంత ఎదుటి వ్యక్తికి మనం డబ్బులు ఖర్చు పెట్టేసినంత మాత్రం చేత నిజమైన ప్రేమ ఉంటుందంటే ఉండదు. అది తాత్కాలికమైనటువంటి ప్రేమ అవుతుంది. మనుషుల్ని సంపాదించుకోవాలని అంటే అది ఖచ్చితంగా మన ప్రవర్తన బట్టే ఉంటుంది, మన మాట తీరుని బట్టే ఉంటుంది, వాళ్ళ పట్ల మనం చూపిస్తున్నటువంటి ఆ బాధ్యత అవ్వచ్చు లేదా ప్రేమ అవ్వచ్చు, దానివల్ల మాత్రమే మనుషులు మన దగ్గర ఉంటారు. సో అందుకని మనుషుల్ని సంపాదించుకోండి, నిజమైన మనుషుల్ని, నిజమైన ప్రేమని మనం సంపాదించుకోండి, జ్ఞానాన్ని అనుభవపూర్వకంగా వచ్చినటువంటి జ్ఞానాన్ని సంపాదించుకునేటువంటి ప్రయత్నం చేయండి. తప్పులు చేయండి, ఆ తప్పుల వల్లే ఒప్పులేంటో తెలుస్తాయి. మనం మనం మార్చుకోవడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. పూర్తి పరిణితి చెందినటువంటి వ్యక్తిగా ముందుకెళ్ళేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మనందరం కూడా నిజమైనటువంటి ఐశ్వర్యవంతులు అవ్వాలి అని అంటే ఖచ్చితంగా మీ ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటూ, మన మాట తీరు చక్కగా ఉండి, మన ప్రవర్తన చక్కగా ఉండి, ఎదుటి వ్యక్తిని గౌరవించేటటువంటి లక్షణాలతో మనం ఉంటే ఖచ్చితంగా మనం కూడా శ్రీమంతులు అవుతాం. విలువలు, విశ్వసనీయత అనేది డబ్బులతో కొనుక్కునేది కాదు. మన మాటకి కట్టుబడి ఉండడం, మాటకి నిలబడి ఉండటం, మనల్ని నమ్మినటువంటి వాళ్ళకి ఎక్కడా ద్రోహం చేయకుండా ఉండగలగటం, ఇవి నిజమైనటువంటి విలువలు అంటే అటువంటి ప్రవర్తన మన దగ్గర ఉండే కనుక మనల్ని మించినటువంటి శ్రీమంతుడు మరొకడు ఉండడు. కాబట్టి డబ్బు సంపాదనలో వీటన్నిటికీ తిలోదకాలు ఇచ్చేసి కేవలం డబ్బు సంపాదించుకున్నంత మాత్రం చేత నీ అంత మూర్ఖుడు మరొకడు ఎవరు కూడా ఉండరు. కాబట్టి మనుషులకు ప్రాధాన్యత ఇవ్వండి, విలువల్ని గౌరవించండి, మాటకి కట్టుబడి నిలబడేటువంటి ప్రయత్నంతో మనందరం కూడా ఉండాలి. సమయం చాలా కీలకమైంది. దీన్ని మనం విపరీతంగా ఖర్చు చేస్తున్నాం అనవసరంగా, వేస్ట్గా. దీన్ని డబ్బు పెట్టి కొంటామంటే రాదు. సమయం డబ్బుతో కొనుక్కునేది కాదు. ఖర్చు అయిపోయినటువంటి సమయం మళ్ళీ ఒక్క సెకను కూడా మనం తిరిగి తెచ్చుకునేటువంటి ప్రయత్నం లేదు. గడిచిపోయినటువంటి కాలంలోకి మనం వెళ్ళేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. సో దీన్ని కూడా డబ్బుతో కొనలేము. కాబట్టి మీరు ఈ విషయాలన్నింటినీ తెలుసుకొని తాత్కాలికమైనటువంటి దాని వైపు పరిగెట్టకుండా శాశ్వతంగా నీతో ఉండేటటువంటిది, నువ్వు పోయిన తర్వాత కూడా మిగిలి ఉండేటటువంటి ఆ సంపదని సంపాదించేటటువంటి ప్రయత్నం చేయండి. కూడబెట్టి మనం తినే ఆ తిండి ఆ నాలుగు మెతుకులే తప్పించి అంతకు మించి కాదు. నువ్వు కూడబెట్టింది నువ్వు ఇక్కడ వదిలేసి పోవాల్సిందే. వాళ్ళకి వీళ్ళకి ఇచ్చి సంపదని పోగు చేయడం కోసం నీ వ్యక్తిత్వాన్ని పాడు చేసుకుని ఒక తప్పుడు మనిషిగా లేదా ఒక వ్యక్తిత్వం లేనటువంటి మనిషిగా మిగిలిపోవటం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. కాబట్టి మీరు కూడా వీటన్నిటిని అర్థం చేసుకుని నిజమైనటువంటి శ్రీమంతులు అవ్వడం కోసం ఈ రోజు నుంచి సంపాదించడం మొదలెట్టండి. మనుషులను సంపాదించడం మొదలెట్టండి. మంచిని పెంచేటటువంటి ప్రయత్నం చేయండి. మంచి పనులు చేయండి. నలుగురికి ఉపయోగపడే విధంగా ఉండండి. ఖచ్చితంగా మీరు నిజమైనటువంటి శ్రీమంతులు అవుతారని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.